నేను చాలా రోజుల తర్వాత లైవ్ ఏమైనా లైవ్ పెట్టండి. బిజీ బిజీ తమ్ముడు, బిజీ బిజీగా ఉన్నాను, ఖాళీ ఉన్నాను. ఎవరైనా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఉంటే ఫ్రీ బస్ కోసం, తర్వాత రేషన్ కార్డు కోసం మాట్లాడదాం. సరదాగా రండి లైవ్కి.
ఎవరన్నా రాజకీయంగా మాట్లాడదామంటే సరదా లైవ్కి రండి. మెసేజ్ కామెంట్ పెట్టండి. కామెంట్ చేయండి, ఎవరన్నా కామెంట్ చేయండి. రాజకీయంగా మాట్లాడదాం. హలో బావా, నేను బాగున్నాను. ఎవరు? ఓకే ఓకేలే. ఎవరో తెలియాలి కదా, తెలియకుండా ఎలాగా?
బాబీ ప్రొఫైల్ ఓపెన్ చేసి రావట్లేదు బాబీ. <laughs> మీ బుజ్జత్త కోరికని. బాబీ ఎలా ఉన్నావు ఏంటి, ఏం చేస్తున్నావు, బాగున్నావా? అత్త ఎలాగుంది, మామ ఎలా ఉన్నారా? నేను బాగున్నాను బాబీ, నేను బాగున్నాను. నువ్వు ఎలాగున్నావు? ఏ ఇంకా పడుకోలేదా? ఇంటికి చాలా టైం అవుతుంది కదా. అందరూ బాగున్నారు. అడిగానని చెప్పు, మరీ అడిగాని చెప్పు, సరేనా? సిద్ధు ఎలా, సిద్ధు ఎలా ఉన్నాడు? సిద్ధు అక్కడ వెళ్ళి మాట్లాడుతుందా? Okay okay. Siddhu ఎలా ఉన్నాడు? సిద్ధు ఎలా ఉన్నాడు? అక్క ఇంటికి వచ్చింది కదా పొద్దున్న అదే రేషన్ కార్డుకి వచ్చింది. బాబీ మర్చిపోను, గేదె ఈనిందంట, సరేనా? పొద్దున్న జున్ను పాలకి. అవును మధ్యాహ్నం, అవును 2-3 కల్లా వచ్చి పంపించమాట. వచ్చింది, కార్డు తీసుకుంది. కాకినాడ ఉన్నావా? Okay okay. అత్తయ్యని మామయ్య సిద్ధు అడిగానని చెప్పు మరి మరి. ఇంకేంటి బాబు, ఎలా ఉన్నావు, ఏంటి, ఏం చేస్తున్నావు? ఇవాళ గేదె ఈనిందంట మధ్యాహ్నం, ఇందాక జస్ట్ గంట అవుతుంది అనుకుంటా, గంట గంటన్నర అవుతుంది. బాబు సిద్ధుని పంపించు. ఇంకా పడుకోలేదంటే రెండు ఇంచుమించు 12, ఒంటి గంట, 1:47 అయిపోతుంది మీకు టైం. అందరూ ఎప్పుడు వస్తారు? డిసెంబర్కి. డిసెంబర్ వస్తాను బాబు, డిసెంబర్ వస్తానా? ఆఫీస్ లేట్ అయింది వచ్చేసరికి. Okay okay. రేపు సండే కదా, నైట్లో ఏం పడుకోవాల్సిన లేదు, పొద్దున్న డ్యూటీ లేకపోతే పొద్దున్న పడుకో. పర్లేదు బాబు, దేవుడి దయవల్ల బాగుంది అంతానే. ఇంకేంటి, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు? మర్చిపోయి బాబు, ఇప్పుడు ఏం చేస్తున్నావు? కానిస్టేబులా? నాకు అర్థం కాలేదు. ఏం చేస్తున్నావు ఇప్పుడు? మామూలుగా వర్క్ అంటే లేకపోతే చదువుకుంటున్నావా? ఏం ట్రైనింగ్ అవుతున్నావా?
సాఫ్ట్‌వేర్ ఆఫీస్‌లో ట్రైనింగ్ తీసుకుంటున్నావా? ఓకే. ఓకే. నేను ఇంకా మామూలుగా ఈ కానిస్టేబుల్ లేదా మామూలుగా ఎస్సీ అలా దాన్ని ట్రై చేద్దాం అనుకుంటున్నాను. డ్రెస్ మెయింటైన్ చేసేసి. ఓకే. ఓకే. లాస్ట్ మినిట్‌లో అవ్వలేదా? ఓకే. ఓకే. ఆర్మీలో. మరి వంశీని అడగపోవా దానికి? మనోడు హెల్ప్ చేద్దురేమో మన. మనకి ఎలాగ ఉన్నాడు కదా అక్కడ హెడ్ గవర్నమెంట్ జాబు. ఇంకేం బాబు, ఎలాగున్నావేంటి? ఉన్నాయి కాదు ఆర్మీ. సిరి బర్త్‌డేకా నాకు పంపించింది. సీనియర్ మొత్తం పంపించింది. మామైతే మనం చాలా కాలం మొత్తం అన్ని పంపించింది బాబాయ్ నాకు. ఎవరు పెట్టారో సిరి పుట్టినరోజుకి అన్నీ పంపించింది నాకు. మరి నువ్వు లేవు, అక్క ఇంటికి వెళ్ళింది. సరదాగా వెళ్తారు రేపు పొద్దున్న. ఎలా రేపు పొద్దున్న జున్ను వండుతుంది కాబట్టి, రేపు పొద్దున్న జున్ను రెడీ చేస్తుంది కాబట్టి సరదాగా వెళ్ళి తిందురు. అవునా? 2 ఇయర్స్ ఎట్లేదండి ఆలమూరు? పంపించి రేపు పొద్దున్న వెళ్ళమని చెప్పు. ఓకే. ఓకే. నేను వచ్చే కొద్దిగా ఇంకా ఎలాగ ఇంకా 4 నెలలు ఉంది కదా. నేను వచ్చామని చెప్తాను బాబాయ్, సరేనా? వచ్చి వద్దుగానే అక్కడ వచ్చిన వెంటనే వద్దుగానే కలుద్దాం.
నువ్వు నేను వంశీ కలుద్దాం ముగ్గురు. కన్నగడు నువ్వు నేను వంశీ కన్నా మొత్తం అందరు కలుద్దాం. మీరు తప్పకుండా అవ్వాలి. ఓకే ఓకే బాబు, జాగ్రత్త జాగ్రత్త సరేనా? మార్నింగ్ మటుగా అత్తయ్య మాకు ఫోన్ చేసి అడిగానని చెప్పు, మరి మరి అడిగానని చెప్పు, ఓకేనా? జై టీడీపీ. మనం టీడీపీ కదా. అక్కకి మెసేజ్ పెడతాను ఇప్పుడు, బాబీ చాట్ చేయడని చెప్పి, ఓకేనా?
రాజకీయంగా మాట్లాడాలంటే కామెంట్ చేయండి. టీడీపీ తరపున, జనసేన, వైఎస్ఆర్సీపీ, లేదా ఫ్రీ బస్ కోసం, రేషన్ కార్డు కోసం, అభివృద్ధి కోసం, కంపెనీల కోసం, రోడ్డు వ్యవస్థ కోసం, పరిపాలన కోసం మాట్లాడదాం. ఎవరైనా ఉంటే చేయండి, మెసేజ్ పెట్టండి. టీడీపీ వచ్చిన తర్వాత అభివృద్ధి ఎంత బాగుందనేది, టీడీపీ వచ్చిన తర్వాత రోడ్లు ఎంత బాగున్నాయి అనేది, టీడీపీ వచ్చిన తర్వాత కంపెనీ ఎన్ని కంపెనీలు వచ్చాయి మన ఆంధ్రాకి అనేది. రీసెంట్గా కుప్పంలో ఐఫోన్కి సంబంధించిన పరికరాలు ప్రతిదీ తయారవడానికి సిద్ధమవుతుంది. దానికోసం ఎవరన్నా మాట్లాడితే రావాల్సింది తప్పకుండా. మర్చిపోని వాళ్ళు మా గేది పేదోని పెట్టింది ఇందాక, జస్ట్ గంట గంట అవుతుందండి. ఎవరికైనా జున్ను పాలు కావాలంటే చెప్పండి, మెసేజ్ పెట్టండి, పంపిస్తాను. No problem. రేపు జున్ను పాలు, ఎల్లుండి జున్ను పాలు, 3-4 రోజులు జున్ను పాలు ఫ్రీగా. ఎవరికైనా ఒరిజినల్ జున్ను పాలు కావాలంటే చెప్పండి, పంపిస్తాను. కొత్తగా వచ్చే వాళ్ళు subscribe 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 subscribe.
సరే బాయ్. ఓకేనా? జాగ్రత్త. రాజకీయంగా ఎవరు మాట్లాడతా ఎవరు రావట్లేదు.